Nellore నగరంలోని స్థానిక పావని రెసిడెన్సీ నందు సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పార్టీలకు చెందిన మాదిగ నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఉమ్మడి nellore జిల్లాలోని గూడూరు, సూళ్లూరుపేట ఎమ్మెల్యే నియోజకవర్గాలలో ఒక సీటు మాదిగలకు కేటాయించాలని, తిరుపతి పార్లమెంటు నియోజకవర్గంలో మాదిగలకు అవకాశం కల్పించాలని, ఎవరైతే మాదిగలకు కేటాయిస్తారో అటువంటి వారికి మా యొక్క మద్దతు ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డేగ రవి, రాఘవేంద్ర, బద్దిపూడి రవీంద్ర, కుడుముల సుబ్బారావు, మాతంగి కృష్ణ, శ్రీనివాసులు, విజయ్ కుమార్, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన మాదిగ ప్రముఖులు పాల్గొన్నారు.
పందిటి సుబ్బయ్య మాదిగ, సీమాంధ్ర ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు. మొన్న నర్తకి సెంటర్లో ఫిబ్రవరి పదో తేదీ జరిగిన మాదిగల యుద్ధభేరి మహాసభ గురించి విజయవంతం చేసిన అందరికీ ప్రత్యేక అందరికీ nellore జిల్లాలో ఉండే మాదిగ సోదరులు, మాదిగ అక్క జిల్లాలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీడియా సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు nellore జిల్లాలో మాదిగల పరిస్థితి చాలా దయనీయ పరిస్థితిలో, గందరగోళమైన పరిస్థితిలో మాదిగలు ఉన్నారు nellore జిల్లాలో. ఎందువల్ల అంటే nellore జిల్లాలో ఐదు లక్షల మంది పైగా మాదిగలు ఉంటే ఈరోజు nellore జిల్లాలో తిరుపతి జిల్లా, nellore ఉమ్మడి జిల్లాలో కలిపి ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా రెండు పార్లమెంటు స్థానాలు ఉంటే ఆ అన్ని స్థానాలు కూడా రెండు ఎంపీ, ఐదు అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు ఒకే సామాజిక వర్గానికి కట్టబెడుతూ ఈరోజు nellore, తిరుపతి జిల్లాలో మాదిగలకి రాజకీయ సమాధి చేస్తున్నారు ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా. ఇది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందువలన అది చాలకుండా అదేవిధంగా ఈ nellore జిల్లా, తిరుపతి nellore ఉమ్మడి జిల్లాలో ఈ ఐదు అసెంబ్లీ ఇచ్చింది కాకుండా, రెండు పార్లమెంట్ ఇచ్చింది కాకుండా ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా అదే సామాజిక వర్గాన్ని కట్టబెట్టి, అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో కూడా అదే సామాజిక వర్గానికి nellore లో కట్టబెట్టి ఈరోజు మాదిగలు చచ్చిపోయారా nellore జిల్లాలో అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది చాలా తీవ్రమైన చర్యగా మేము ఖండిస్తూ ఉన్నాం. రేపు రాబోయే ఎలక్షన్లో మాదిగలు అభివృద్ధి, మాదిగల సంక్షేమం, మాదిగల రాజకీయ ప్రాధాన్యత ఏ పార్టీలు అయితే కట్టుబడి ఉంటాయో ఆ పార్టీలకు మాదిగలు మద్దతుగా ఉంటుందని మేము మొన్న బహిరంగ సభలోనే చెప్పాం. ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాం. ఈరోజు మాదిగల గురించి, మాదిగల సమస్యల గురించి, మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత గురించి, మాదిగలకి అభివృద్ధి గురించి, మాదిగలకు సంక్షేమం గురించి ఎవరైతే ఆలోచిస్తారో ఆ పార్టీల గురించి కూడా మాదిగలు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు ఒక ఓటు బ్యాంకుగానే చూస్తున్నాయి తప్ప మాదిగలకి ఏ పార్టీ కూడా రాజకీయ ప్రాధాన్యత కల్పించడం లే.
ఈరోజు మీ పార్టీలో ఎవరుండారు, ఎవరు డబ్బులు పెట్టుకుంటారని ప్రశ్న పార్టీలు అడుగుతూ ఉన్నాయి. మేము ఈరోజు ఆ పార్టీలను అడుగుతూ ఉన్నాం, ఏ పార్టీలో మీరు ఇవ్వాలనుకుంటే దాను పోయేవాడికి కూడా టికెట్ ఇచ్చి గెలిపించుకుంటున్నారు. అదేవిధంగా అట్టడుగు వర్గంలో ఉన్న మాదిగలకు కూడా మీరు ఎందుకో పార్టీలో పనిచేసే వాళ్ళకి ఇవ్వమంటున్నాం, కానీ మేము ఉద్యమాల్లో చేసేవాళ్ళు మాకు ఇవ్వమంటున్నాం మేము. అందువలన మీ పార్టీలో ఎవరున్నారో, ఎవరు మీకు కష్టపడి పనిచేస్తున్నారో, మీకు ఆ పార్టీ సిద్ధాంతాలకు ఎవరు కట్టుబడి ఉన్నారో ఆ సామాజిక వర్గంలో వెతికి మాదిగలకు మీరు ఇవ్వమని మేము అడుగుతూ ఉన్నాం. అందువలన రాబోయే ఎలక్షన్లో మాదిగలకి అన్ని రాజకీయ పార్టీలు గూడూరు అసెంబ్లీ, తిరుపతి పార్లమెంటు కాకుండా అదే nellore జిల్లాలో ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని, అదేవిధంగా నామినేట్ పదవుల్లో మాదిగలకి మాదిగలకు దక్కే విధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందువల్ల ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పార్టీల్లో ఉండే మాదిగలందరినీ కూడా ఈడకి తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళు కూడా మాదిగల్ని మాదిగల గురించి, మా ఉద్యమం గురించి, మాదిగలకు జరుగుతున్న అన్యాయం గురించి అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా ఈరోజు మాకు సంఘీభావంగా వచ్చి మాకు అందువలన వాళ్ళకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అందువలన రాబోయే ఎలక్షన్లో తొందరలోనే ఎలక్షన్ ఉంది. రాబోయే ఎలక్షన్లో మాదిగలకు కానీ ఏ పార్టీ కూడా మేము పెట్టిన డిమాండ్ కానీ అంగీకరించకపోతే ఆ పార్టీలు రాజకీయ సమాధి చేస్తారని మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఇవ్వక ఇవ్వడం లేదు అని అంటే రాజకీయ పార్టీల దృష్టిలో మేము చులకన అనేటటువంటి భావన మాకుంది. ముఖ్యంగా నేను వస్తూ ఉంటే సిద్ధం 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 అనేటటువంటి కొన్ని పోస్టర్స్ చూశాను నేను. మేము ఈరోజు మాదిగలమి ఓటేసేదానికి సిద్ధంగా లేము మీకు. ఎందుకంటే మమ్మల్ని సరైనటువంటి రీతిలో గమనించిన ఏ పార్టీ కూడా మేము ఓటేసేదానికి సిద్ధంగా లేమని ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ ఎటువంటి ఆర్థిక వనరులు లేనటువంటి అన్ని కులాలకి మీరు సీట్లు ఇస్తుండేటప్పుడు మీ పార్టీలో ఉండేటటువంటి మా కులస్తులకి ఖచ్చితంగా సీట్లు ఇస్తే మేము దగ్గరుండి గెలిపించుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాము. ఇది ఉన్నటువంటి ఎస్సీ గూడూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా మాదిగలకి సరైనటువంటి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్సీలున్నా ఎమ్మెల్యేలున్నా ఒక వర్గానికి ఇవ్వడం ద్వారా మిగతా వర్గాన్ని ఓట్లు మీకు అక్కర్లేదనేటువంటి ఆలోచన ఉంటే చెప్పండి, మీరు పత్రాముఖంగా ప్రకటించండి. మీ మీరు ప్రకటించిన తదుపరి మేము మా కార్యాచరణ ఏంటి, మేము ఎలా చేస్తే మా యొక్క జాతి అభివృద్ధి చెందుతుంది, మా జాతికి కావాల్సిన సీట్లు ఎక్కడి నుంచి వస్తాయో మేము చూసుకుంటామని తెలియజేస్తూ ఖచ్చితంగా మేము అన్ని గ్రామాలు, అన్ని పల్లెలు, అన్ని ఇళ్ళు తిరిగి మా ఓటుని ఎక్కడ వినియోగించుకోవాలనేటటువంటి విషయం గురించి మా ప్రజలందరికీ తెలియజేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు పావని రెసిడెన్సీలో మరి మాదిగల యుద్ధభేరి మొన్న జరిగినటువంటి నర్తకి సెంటర్లో మరి పందేటి సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరిగింది. మరి మాదిగలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మొన్న వచ్చిన ఆ కార్యక్రమం విజయవంతం చేసినందుకు. మరి ఈరోజు ఒక ఉద్దేశం, మరి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు వ్యవస్థాపక అధ్యక్షులు పందేటి సుబ్బయ్య గారు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి అన్ని పార్టీలు మాదిగలు ఎవరైతే ఉన్నారో అన్ని పార్టీలలో కూడా ఆ నాయకులందరూ కూడా ఈరోజు పిలవడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు కానీ, అదేవిధంగా అన్ని దళిత సంఘాలు అంటే ఎంఆర్పిఎస్ మాదిగ సమాజానికి సంబంధించినటువంటి కొన్ని సంఘాలు అందరూ అన్ని సంఘాలలో నాయకులు కూడా పిలిచి మాదిగలకి రాజకీయంగా మరి తిరుపతి ఎంపీ సీటు కానీ, అదేవిధంగా గూడూరు ఎమ్మెల్యే సీటు కానీ మరి ఇవ్వాలి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధిగా మాతం కృష్ణ నేను ఉన్నాను కాబట్టి నా నా ఉద్దేశం కూడా మరి మాదిగలకి ఇస్తే బాగుంటుందని మేము కూడా తెలియడం తెలియపరచడం కూడా జరిగింది. మరి అదేవిధంగా మరి మమ్మల్ని పిలిచి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులకు కానీ, మరి అదేవిధంగా రాష్ట్ర నాయకులు కానీ, ముఖ్యమైన నాయకులకు కూడా మరి మా ద్వారా కూడా మరి వాళ్ళకి నాయకులకి తెలియపరచండి అని చెప్పి అందరూ కూడా తెలియపరచడం కూడా జరిగింది. మేము కూడా మరి మా జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు కూడా మాదిగలకి ఖచ్చితంగా కొన్ని సీట్లు ఇస్తాము, అక్కడ జనాభా అంటే మరి మా సోదరులు మాల సోదరులు ఎక్కువ ఉంటే అక్కడ వాళ్ళకి ఇస్తాం, మాది సోదరులు ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇస్తామని కూడా మరి మీటింగ్లో కూడా అంతకుముందు గతంలో కూడా చెప్పడం కూడా జరిగింది.
పదవ తేదీ మాదిగల యుద్ధభేరి మహాసభ జరగడం కూడా ఇప్పుడు పెద్దలు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీ అందరికీ అవగతమై ఉంటుంది. ఎందుకనంటే మాదిగలకు మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వాలి అనేటువంటిది దాని మీద పోరాటం జరుగుతూ ఉంది గత నలభై సంవత్సరాలుగా. మేము చెప్తూ ఉన్నాము, వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. మాది జనాభా తక్కువ అన్నారు, మేము ఎక్కువ అంటున్నాము. ఈరోజు కూడా జనాభా గణన కూడా జరుగుతూ ఉంది. తక్కువని ఎలాగ అంటే అక్కడ క్యాస్ట్ చెప్పినప్పుడు మా వాళ్ళు కొద్దిగా షోగా పోయి ఎస్సీ అని చెప్తున్నారు. ఆడ ఖచ్చితమైనటువంటిది మాలా మాదిగా అని చెప్పడం లే. అందువల్ల ఈరోజు గణన గణన తీస్తే మాదిగలే ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఈరోజు మా డిమాండ్ ఏంటంటే మాదిగలకి ప్రత్యేకంగా రాజకీయ భిక్ష భిక్ష కాదు ఇది హక్కు ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఎందుకంటే గూడూరు తిరుపతి పార్లమెంటు ఈ రోజు వరకు కూడా కనీసం మాదిగల్ని మనుషుల మాత్రం కూడా చూడటం లేదు, ఏ పదవి ఇవ్వడం లేదు. ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే ఒకసారి ఆలోచించండి. మీ పత్రికలు మేము చెప్తూనే ఉన్నాం, అంటే గాళ్ళు చెప్పేది గోళ్ళకు చెప్పినట్టే ఉంది. నాయకులు ఉన్నారు, నాయకులు ఉన్నప్పుడు ఒకసారి ఆలోచించాలి. మాదిగలకు కూడా మనం ప్రత్యేకంగా ప్రాధాన్యత కల్పించాలి, వాళ్ళకి ఇవ్వాలి. రెడ్డి గారు ఎంతమంది ఎంత శాతం ఉన్నారు, నాయుడులు ఎంత శాతం ఉన్నారు, వాళ్ళకి అన్ని సీట్లు ఎందుకు ఇస్తున్నారు మీరు? అన్ని రెడ్డి గారులే. కాబట్టి మాదిగలకు కూడా ప్రాధాన్యత ఇస్తే కదా ఆ జాతి బాగుపడేదానికి కూడా అవకాశం ఉంటుందని కూడా మా యొక్క ఉద్దేశం. మా ఉద్దేశం పిల్లల పిల్లలు బాగుపడటానికి ఎస్సీ వర్గీకరణ జరగాలి తప్పకుండా. జరిగితేనే ఆ మాదిగల యొక్క వాళ్ళ బిడ్డల యొక్క జీవితాలు వెలుగులోకి వస్తాయని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ, తప్పకుండా మాదిగలకు గూడూరు, తిరుపతి తప్పకుండా సీటు ఇవ్వాలని చెప్పేసి కూడా మేమందరం కూడా మనవి చేస్తూ ఉన్నాం.